బంగార్రాజు దంపతులు అంగరంగ వైభవంగా మెట్లు పూజ. భవానీ దీక్షలు అంటేనే టక్కున గుర్తొచ్చేది శ్రీకాకుళం జిల్లా పేరు. భక్తి శ్రద్ధలకు మారుపేరైనటువంటి ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో 5 రోజులు దుర్గమ్మ తల్లి మాల వేశారు. చిలకపాలెం గ్రామంలో రమణ గురు భవానీ సన్నిధానంలో శుక్రవారం రాయపూడి బంగార్రాజు దంపతులు భవానీ దుర్గమ్మ మెట్లకు పూజ భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పెద్ద ఎత్తున భవానీ మాలధారులు అమ్మవారిని పూజలు చేశారు. చిలకపాలెం గ్రామంలో బంగార్రాజు దంపతులు భవానీ ప్రత్యేక పూలమాల పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ప్రసాదంగా పంచామృతం ప్రసాదాలు స్వీకరించారు.
త్రిలోక రక్షకవే, భువనేశ్వరవే, లోకమాతవే, అడివేరు భయంకరవే, అనంత రూపిణివే, శతకోటి నామధారణవే, శత్రు సంహారణవే, మా ఇలవేల్పువే, రక్తవర్ణ మాలాంబరధారణవే, సుగుణాభరణవే, సకల కళా వల్లభవే, రాజరాజేశ్వరవే, దయామయవే, మహాశక్తివే, రక్తవస్త్రధారణవే, మంగళ గౌరవే, దీనజన బాంధవే, గణపతి మాతవే, శంఖచక్రధారణవే, కారుణ్యమూర్తివే, చండికాదేవే, చంద్ర సహోదరవే, నిర్వికార రూపిణివే, మహామాయవే, నిత్యానంద ప్రదాయనవే, జ్ఞాన ప్రదాయనవే, శారదాంబవే, శార్దూల వాహినివే, ఆత్మస్వరూపిణివే, వసుంధరాదేవివే, ముకుటధారిణివే.
మోహన రూప శరణ గణేశ, ముక్తి ప్రదాయక శరణ గణేశ. శరణ గణేశ శరణ గణేశ శరణ శరణం శరణ గణేశ. గజముఖవదన శరణ గణేశ, గౌరీ పుత్ర శరణ గణేశ. శరణ గణేశ శరణ గణేశ గణేశ శరణం శరణ గణేశ. శాస్త్ర శరణ గణేశ ఈశ్వర తనయ శరణ గణేశ. శరణ గణేశ గణేశ శరణ గణేశ.
శరణ గణేశ శరణ గణేశ గణేశ శరణం శరణ గణేశ.
శంకర్ దుర్గా శంభో దుర్గా చల్లని తల్లి చక్కని తల్లి చక్కని తల్లి చల్లని తల్లి తల్లి నీవే అమ్మ నీవే అమ్మ నీవే తల్లి నీవే.